నాలుగేళ్లలో 20 లక్షల ఇళ్ల నిర్మాణమే లక్ష్యం. రాష్ట్రంలో వచ్చే నాలుగేళ్లలో పేదలకు 20 లక్షల ఇళ్ల నిర్మించి ఇవ్వటమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పేసి చెప్పారు మనకి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనమాట. అయితే భద్రాచలంలో రెండో దశలో మంజూరైన 117 రెండు పడకల గదుల ఇళ్లను ఆయన అయితే ప్రారంభించారనమాట. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో 3500 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిందని చెప్పేసి అన్నారన్నమాట. ఉగాది పండుగ లోపు ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇంటిని మంజూరు చేసేందుకు ప్రణాళికలు అయితే రూపొందిస్తున్నామన్నారు. దశల వారీగా వీటిని అందేలా చూస్తామన్నారు. శ్రీరాముడు కొలువైన భద్రాచలంలో ఈ పథకానికి సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని అన్నారన్నమాట. అందువల్ల ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలు సొంతింటి కల నెరవేర్చేందుకైతే ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉగాది నుంచి వీటికి సంబంధించిన నిర్మాణాలు అయితే సాగుతాయని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.